నమస్తే, welcome to focus. కోవిషీల్డ్ కొంప ముంచిందా? సైడ్ ఎఫెక్ట్లతో అనారోగ్యం తప్పదా? రక్తం గడ్డకట్టి ప్లేట్లెట్స్ పడిపోతాయా? వరుస మరణాలకు ఈ వ్యాక్సినే కారణమా? ఆస్ట్రాజెనికా ఎందుకు మాట మార్చింది? బ్రిటన్ న్యాయస్థానానికి ఏం చెప్పింది? ఇంతకీ ఆస్ట్రాజెనికా అఫిడవిట్లో ఏముంది? ఆస్ట్రాజెనికా అలజడి రేపింది. కోవిషీల్డ్ తీసుకున్న వారిని భయపెట్టింది. సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయని తేల్చి చెప్పింది. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వారికి గుండెపోటు వస్తుందా? మెదడు డ్యామేజ్ అవుతుందా? కరోనా వేళ బెస్ట్ వ్యాక్సిన్ ఇప్పుడు ఎందుకు ప్రాణాంతకంగా మారింది? ఆస్ట్రాజెనికా వర్షన్ ఏంటి? నిపుణులేమంటున్నారు?
అప్పుడు కరోనాకు బెస్ట్ వ్యాక్సిన్, ఇప్పుడు డేంజరస్ సైడ్ ఎఫెక్ట్స్. కోవిషీల్డ్తో కొంపలు మునుగుతాయా? సైడ్ ఎఫెక్టులతో అనారోగ్యం తప్పదా? రక్తం గడ్డ కడుతుందా? మెదడు డ్యామేజ్ అవుతుందా? ఆస్ట్రాజెనకా చావు కబురు చల్లగా చెప్పిందా? వరుస మరణాలకు వ్యాక్సినే కారణమా? టీటీఎస్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముందు బెస్ట్ వ్యాక్సిన్ అన్నారు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవన్నారు. ఇది వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు, స్వయంగా కోవిషీల్డ్ తయారు చేసిన ఆస్ట్రాజెనకా చెప్పిన మాట. ఉన్నట్లుండి ఇప్పుడు యూటర్న్ తీసుకుంది. వ్యాక్సిన్తో సైడ్ ఎఫెక్ట్లున్నాయని చావు కబురు చల్లగా చెప్పింది. ఇన్నాళ్లు వస్తున్న ఆరోపణలు నిజమేనని తేలింది. కోవిషీల్డ్తో అరుదైన దుష్ప్రభావాలుంటాయని ఆస్ట్రాజెనకా ప్రకటించింది. దీంతో ఈ వ్యాక్సిన్ తీసుకున్న వారిలో గుండెల్లో దడ మొదలైంది. కరోనా టీకా వేయించుకున్న తర్వాత చిన్న చిన్న దుష్ప్రభావాలు కనిపించడం సర్వసాధారణమే. టీకా పనిచేస్తోందనడానికి అవి ఒక సంకేతం కూడా కావచ్చని నిపుణులు అప్పట్లో చెప్పారు. కానీ టీకాను తయారు చేసిన సంస్థ మాత్రం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని చెప్పింది. కానీ చివరకు వాస్తవం మాత్రం అంగీకరించక తప్పలేదు. ఒక టీకా వేయాలంటే అన్ని రకాల ట్రయల్స్ పూర్తి చేసి సురక్షితమైనదని నిర్ధారించిన తర్వాతే వేయాల్సి ఉంటుంది. కానీ కోవిషీల్డ్ టీకాను పూర్తి స్థాయిలో నిర్ధారించుకోకముందే కోట్లాది మందికి వేశారనే ఆరోపణలు ఉన్నాయి. కోవిషీల్డ్తో అరుదైన దుష్ప్రభావాలు తలెత్తుతాయని బ్రిటిష్ ఫార్మా సంస్థ ఆస్ట్రాజెనకా ఎట్టకేలకు అంగీకరించింది. అరుదైన సందర్భాల్లో రక్తం గడ్డకట్టడం, ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోవడం వంటి పరిస్థితికి కారణమవుతుందని కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొంది. కోవిడ్-19 మహమ్మారి సమయంలో ఆస్ట్రాజెనకా, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ సంయుక్తంగా అభివృద్ధి చేసిన కోవిషీల్డ్ను పూణేలోని సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ఉత్పత్తి చేసింది. ఈ టీకాను దేశంలో విస్తృతంగా వినియోగించారు. అప్పట్లో కరోనా రాకుండా ఉండేందుకు ఇదే బెస్ట్ వ్యాక్సిన్ అని నిపుణులు సైతం చెప్పారు. దీంతో కోట్లాది మంది కోవిషీల్డ్కే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఈ వ్యాక్సిన్లను కోట్ల మందికి వేయించాయి ప్రభుత్వాలు. ప్రైవేట్ ఆసుపత్రులు అయితే టార్గెట్స్ పెట్టి మరీ వేశారు. ఆస్ట్రాజెనకా టీకాపై బ్రిటన్ కోర్టులో అనేక పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ టీకా అనేక సందర్భాల్లో మరణాలు, తీవ్ర దుష్ప్రభావాలకు కారణమైందని ఆరోపిస్తూ హైకోర్టులో 51 కేసులు విచారణలో ఉన్నాయి. బాధితులు 100 మిలియన్ పౌండ్ల వరకు నష్టపరిహారాన్ని డిమాండ్ చేస్తున్నారు. కోవిషీల్డ్పై జామీ స్కాట్ అనే వ్యక్తి మొదటి కేసు వేశాడు. ఏప్రిల్ 2021లో తనకు వ్యాక్సిన్ అందిందని, దీనివల్ల రక్తం గడ్డకట్టి మెదడుకు శాశ్వతంగా గాయమైందని ఆరోపించాడు.
టీకా వల్ల లేవలేని పరిస్థితికి చేరుకున్నానని, చనిపోతానని వైద్యులు తన భార్యకు 3 సార్లు చెప్పారన్నాడు. ఈ ఆరోపణలను ఆస్ట్రాజెనెకా తోసిపుచ్చింది. కానీ ఈ ఏడాది ఫిబ్రవరిలో కోర్టుకు సమర్పించిన డాక్యుమెంట్లలో ఒకదానిలో కోవిషీల్డ్ చాలా అరుదైన సందర్భాల్లో టీటీఎస్కు కారణమవుతుందని అంగీకరించినట్లు నివేదిక తెలిపింది. టీటీఎస్ అంటే థ్రాంబోసిస్ విత్ థ్రోంబోసైటోపెనియా సిండ్రోమ్, రక్తం గడ్డకట్టడం, మానవ రక్తంలో ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిపోవడానికి కారణమవుతుంది. ప్రస్తుతం టీకా దుష్ప్రభావంపై కంపెనీ ప్రకటన 2023 స్టాండ్కు విరుద్ధంగా ఉంది. టీటీఎస్ సాధారణ స్థాయిలో టీకా వల్ల సంభవిస్తుందని అంగీకరించమని వాదించింది. టీకా లోపభూయిష్టంగా ఉందని, దాని సమర్థతను చాలా ఎక్కువ చేసి చూపారన్న జామీ స్కాట్ న్యాయవాదుల వాదనలను ఆస్ట్రాజెనెకా ఖండించింది. కరోనా టీకాలు తీసుకున్న వారిలో గుండెపోటు వంటి పలు అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నట్లు అనేక అధ్యయనాల్లోనూ వెల్లడైంది. ఈ ఆరోపణల్ని కొట్టిపారేస్తూ వచ్చిన ఆస్ట్రాజెనెకా ఉన్నట్లుండి మాట మార్చేసింది. వ్యాక్సిన్ వల్ల చాలా అరుదైన సందర్భాలలో టీటీఎస్కు కారణమవుతుందని అంగీకరిస్తున్నామని తెలిపింది. దీనికి కారణం తెలీదని, టీకా తీసుకునే వారిలోనూ టీటీఎస్ సంభవించవచ్చని స్పష్టం చేసింది. స్కాట్ ఆరోపణల విషయంలో చట్టపరంగా రక్షణ కోసం లోపాన్ని అంగీకరించడంతో బాధితులకు పరిహారం చెల్లించే అవకాశం ఉంది. కరోనా వేళ అపర సంజీవనిగా పేరున్న వ్యాక్సిన్లలో బ్రిటిష్ ఫార్మా దిగ్గజం ఆస్ట్రాజెనెకా తయారు చేసిన కోవిడ్ వ్యాక్సిన్ ఒకటి. ఆస్ట్రాజెనెకా రూపొందించిన ఈ కోవిడ్ టీకాను కోవిషీల్డ్ పేరుతో ఇండియాలో విక్రయించింది సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా. భారత్లో తొలుత అందుబాటులోకి వచ్చిన వ్యాక్సిన్ కూడా కోవిషీల్డే. స్వదేశీ సాంకేతికతతో తయారైన కోవాక్సిన్ మీద పెద్ద ఎత్తున దుష్ప్రచారం సాగడంతో దేశవ్యాప్తంగా చాలామంది కోవిషీల్డే తీసుకున్నారు. ఇతర వ్యాక్సిన్లతో పోలిస్తే సైడ్ ఎఫెక్ట్స్ విషయంలోనూ కోవిషీల్డ్ అగ్రస్థానంలో ఉందన్న ఆరోపణలు ఉన్నాయి. కరోనా టీకాలు తీసుకున్న వారిలో గుండెపోటు వంటి పలు అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నట్లు అనేక అనుమానాలున్నాయి. గడిచిన కొద్ది కాలంలో హఠాత్తుగా గుండెపోటుతో మరణించిన చాలామంది కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేయించుకున్న వారే అన్న ప్రచారం సాగింది. దానికి అవసరమైన ఆధారాలు మాత్రం లభించలేదు. తాజాగా ఆస్ట్రాజెనెకా మరో వివరణ ఇచ్చింది. తమ కరోనా టీకా తీసుకున్న వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపింది. ప్రయోగ పరీక్షల్లో కోవిషీల్డ్ వ్యాక్సిన్ సక్సెస్ రేట్ మెరుగ్గా వచ్చిందని, దానికి సంబంధించిన బలమైన ఆధారాలు తమ దగ్గర ఉన్నాయని ప్రకటించింది. వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ వల్ల ఆరోగ్య సమస్యలను ఎదుర్కొన్న వారికి, ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబీకులకు ప్రగాఢ సానుభూతి తెలిపింది. రోగుల భద్రతకే తాము ఎల్లప్పుడూ తొలి ప్రాధాన్యం ఇస్తామని చెప్పింది. ఔషధ నియంత్రణ సంస్థల ఆరోగ్య ప్రమాణాలను మేం తప్పక పాటిస్తామని ఆస్ట్రాజెనెకా కంపెనీ వెల్లడించింది.
భారత్లోనూ కోవిషీల్డ్ వివాదం సుప్రీంకోర్టుకు చేరింది. కోవిషీల్డ్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ పై వైద్య నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయాలని పిటిషన్ దాఖలైంది. ఇంతకీ భారత్లో ఎన్ని కోట్ల మంది కోవిషీల్డ్ డోసులు తీసుకున్నారు? వీరిలో ఎంతమందికి సైడ్ ఎఫెక్ట్లుంటాయి? టీటీఎస్ నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి?
ఆక్స్ఫర్డ్ వర్సిటీతో కలిసి ఆస్ట్రాజెనెకా కోవిడ్ వ్యాక్సిన్లను తయారు చేసింది. వాటిని కోవిషీల్డ్, వ్యాక్స్జెవ్రియా పేర్లతో ప్రపంచవ్యాప్తంగా విక్రయించింది. మన దేశంలోని పుణేకు చెందిన Serum Institute of India company టీకాను తయారు చేసింది. దాని పేరే కోవిషీల్డ్.
ఆస్ట్రాజెనకా కంపెనీ కరోనా వ్యాక్సిన్ తయారీకి mRNA ప్లాట్ఫామ్ను వినియోగించగా, టీకా తయారీకి సీరం ఇన్స్టిట్యూట్ వైరల్ వెక్టర్ ప్లాట్ఫామ్ను వాడింది. ఇందులో భాగంగా కరోనా వైరస్ స్పైక్ ప్రోటీన్ను మనుషుల రోగనిరోధక కణాల్లోకి తీసుకువెళ్లేందుకు వాహకంగా చింపాంజీ అడినో వైరస్ను వినియోగించారు. ఇది మన శరీరంలోకి ప్రవేశించి కరోనా వైరస్ను ఎలా ఎదుర్కోవాలనేది మన రోగనిరోధక వ్యవస్థకు నేర్పిస్తుంది. ఎలా అంటే కరోనా వైరస్ స్పైక్ ప్రోటీన్ను పూర్తిగా నిర్వీర్యం చేసి చింపాంజీ అడినో వైరస్లోకి ప్రవేశపెడతారు. ఈ ఫార్ములాయే కోవిషీల్డ్ వ్యాక్సిన్లో ఉంటుంది. ఇది శరీరంలోకి ప్రవేశించాక రోగనిరోధక వ్యవస్థ యాక్టివేట్ అయి వెంటనే చింపాంజీ అడినో వైరస్ పైకి దాడి చేస్తుంది. అందులో ఉండే కరోనా వైరస్ స్పైక్ ప్రోటీన్ పైన అటాక్ చేస్తుంది. ఈ క్రమంలో అదెలా ఉందనే దానిపై రోగనిరోధక వ్యవస్థకు అవగాహన వస్తుంది. దీంతో భవిష్యత్తులో మన శరీరంలోకి ఒకవేళ కరోనా వైరస్ ప్రవేశిస్తే వెంటనే గుర్తించి సమర్థంగా నిరోధించేలా రోగనిరోధక వ్యవస్థ రెడీ అవుతుంది. ఈ కోవిషీల్డ్ని భారత్లో 175 కోట్ల డోసులు పంపిణీ చేశారు. దాదాపు 90% దీన్నే తీసుకున్నారు. వ్యాక్సిన్తో దుష్ప్రభావాలుంటాయని ఆస్ట్రాజెనకా అంగీకరించడంతో దేశంలో ఆందోళన వ్యక్తమవుతోంది. కోవిషీల్డ్ వ్యాక్సిన్ వివాదం సుప్రీంకోర్టుకు చేరింది. కోవిషీల్డ్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్పై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. న్యాయవాది విశాల్ తివారీ ఈ పిటిషన్ వేశారు. కోవిషీల్డ్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్పై వైద్య నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత చనిపోయినా వైకల్యం చెందిన వారి కుటుంబాలకు నష్టపరిహారం అందేలా ఆదేశించాలని కోరారు. మరోవైపు 10 లక్షలలో 7గురిలోనే దుష్ప్రభావాలు అని కొందరు నిపుణులు చెబుతున్నారు. కోవిషీల్డ్ డోసులు తీసుకున్నోళ్లు భయపడాల్సిన అవసరం లేదని చెబుతున్నారు. దీని నుంచి దుష్ప్రభావాలు అరుదైన సందర్భాల్లో మాత్రమే సంభవిస్తాయన్నారు. వ్యాక్సిన్ తీసుకున్న 10 లక్షల మందిలో 7 లేదా 8 మందికి గుండెపోటు లేదా రక్తం గడ్డకట్టే ప్రమాదం ఉండవచ్చునని ICMR మాజీ శాస్త్రవేత్తలు చెప్పారు. ఈ దుష్ప్రభావాన్ని థ్రోంబోసిస్ థ్రోంబోసైటోపెనియా సిండ్రోమ్ అంటారన్నారు. ఎలాంటి ప్రమాదం లేదని, కంగారు పడాల్సిన పని లేదని చెబుతున్నారు. TTS అంటే థ్రోంబోసిస్ విత్ థ్రోంబోసైటోపెనియా సిండ్రోమ్. దీనిలో రక్తం గడ్డకట్టడం అనే సమస్యను థ్రోంబోసిస్ అంటారు. రక్తం గడ్డకట్టడానికి అవసరమైన ప్లేట్లెట్స్ తక్కువ స్థాయిలో ఉండడాన్ని థ్రోంబోసైటోపెనియా అంటారు. తక్కువ స్థాయి ప్లేట్లెట్లను కలిగి ఉండడం, రక్తం గడ్డకట్టడం అనే రెండు అనారోగ్యాలను కలిపి థ్రోంబోసిస్ విత్ థ్రోంబోసైటోపెనియా సిండ్రోమ్ అని పిలుస్తారు. ఇది చాలా అరుదుగా వచ్చే వ్యాధి. కొన్ని రకాల టీకాల వల్ల వస్తుంది. ఈ సిండ్రోమ్ వచ్చినప్పుడు ప్లేట్లెట్ కౌంట్ పడిపోతుంది. దీంతో మెదడులో లేదా ఇతర శరీర భాగాల్లో రక్తం గడ్డకడుతుంది. ఎప్పుడైతే రక్తనాళాల్లో రక్తం గడ్డకడుతుందో శరీరానికి రక్త ప్రసరణ జరగదు. ముఖ్యంగా గుండెకు రక్త ప్రసరణ ఆగిపోయి మరణం అంచులకు చేరుకుంటారు. కోవిషీల్డ్ టీకా అనేది కరోనా రాకుండా అడ్డుకునే వ్యాక్సిన్గా పరిచయమైంది. ఇందులో నో డౌట్ చాలామంది ప్రాణాలను కూడా కాపాడింది. కానీ చాలా అరుదుగా కొంతమందిలో TTS అనారోగ్యం రావడానికి కూడా కారణమైంది. TTS అనేది అమెరికాలో ఏడాదిలో 1,00,000 మంది ప్రాణాలను తీస్తోందని నివేదికలు చెబుతున్నాయి.
తీవ్రమైన తలనొప్పి రావడం, ఆ తలనొప్పి తరచూ రావడం, దృష్టి మసకబారడం, శ్వాస ఆడకపోవడం, ఛాతీలో నొప్పి రావడం, కాళ్లల్లో వాపు కనిపించడం, కడుపు నొప్పి అధికంగా రావడం, ఎక్కడైతే వ్యాక్సిన్ తీసుకున్నారో ఆ భాగంలో చర్మం కింద సులభంగా గాయాలు కావడం, చిన్న రక్తపు మచ్చల్లాంటివి కనిపించడం, ఇవన్నీ కూడా టీటీఎస్ లక్షణాలు. వ్యాక్సిన్ తీసుకున్న వారిలో ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే జాగ్రత్త పడాలి. టీటీఎస్ లక్షణాలు కనిపిస్తే వెంటనే కార్డియాలజిస్టులను సంప్రదించాలి. వీరు గుండెపోటు రాకుండా చికిత్స ప్రారంభిస్తారు. ఎందుకంటే రక్తం గడ్డకట్టడం వల్ల గుండె వైఫల్యం చెందే ఛాన్స్ ఉంది. టీటీఎస్ తీవ్రంగా మారితే కార్డియాలజిస్టులు, హెమటాలజిస్టులు, న్యూరాలజిస్టులు కలిసి ఆ వ్యక్తికి చికిత్స చేయాల్సి ఉంటుంది. బ్రిటన్లో ఎంతో మందికి టీటీఎస్ సోకడంతో మరణించారు. టీటీఎస్ రాకుండా అడ్డుకోవడం అసంభవం. కొందరిలో ఈ లక్షణాలు కనిపించవచ్చంటున్నారు వైద్య నిపుణులు. ఇది కాకుండా ఆహారంలో కొన్ని మార్పులతో కూడా ఈ సమస్యకు చెక్ పెట్టవచ్చు. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. మార్నింగ్ వాక్ చేయడం లేదా సమయం దొరికినప్పుడల్లా నడవాలి. లూజ్ బట్టలు వేసుకోవాలి. ప్రతిరోజు కనీసం అరగంట పాటు యోగా లేదా వ్యాయామం చేయాలి. ఒకే చోట గంటల తరబడి కూర్చోవద్దు లేదా నిలబడొద్దు అంటున్నారు నిపుణులు. ఔషధ గుణాలతో నిండిన పసుపులో కర్కుమిన్ అనే పదార్థం ఉందని, ఇది రక్తం గడ్డకట్టే అవకాశాలను గణనీయంగా తగ్గిస్తుందని పరిశోధనలో తేలింది. వెల్లుల్లి అనేక ఔషధ గుణాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని ఫ్రీ రాడికల్స్ని నాశనం చేస్తాయి. అంతేకాదు, శరీరంలో రక్తం గడ్డకట్టకుండా ఉపయోగపడుతుంది. నల్ల మిరియాలు శరీరంలోని రక్తాన్ని పలుచగా చేసే సాలిసైలేట్లను అధిక మొత్తంలో కలిగి ఉంటాయి. వీటిని తీసుకుంటే రక్తం గడ్డకట్టకుండా ఉపయోగపడుతుందంటున్నారు మరికొందరు. రక్తం గడ్డకట్టడం అనే ప్రమాదం వ్యాక్సిన్లు వేయడంతోనే కాకుండా అనేక ఇతర కారణాల వల్ల కూడా వస్తుంది. థ్రోంబోసైటోపెనియా సిండ్రోమ్ను నివారించడానికి చికిత్స ఉంది. అసలు దీని గురించి తెలుసుకోవడానికి ప్లేట్లెట్స్ కౌంట్ను చెక్ చేస్తూ ఉండాలి. అంతేకాకుండా శరీరంలో రక్తం గడ్డకట్టినప్పుడు కనిపించే లక్షణాలను గుర్తించి వైద్యులను సంప్రదించాలి. ఇలా చేస్తే ఎలాంటి సమస్య ఉండదంటున్నారు వైద్యులు.
కరోనా తర్వాత గుండెపోటు మరణాలు కలకలం రేపాయి. చూస్తూ ఉండగానే కళ్ల ముందు ఎంతో మంది ప్రాణాలు వదిలారు. ఈ మరణాలకు వ్యాక్సిన్లే కారణమని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇప్పుడు కోవిషీల్డ్తో సైడ్ ఎఫెక్ట్లున్నాయని స్వయంగా ఆస్ట్రాజెనికా ప్రకటించడం కోట్లాది మందిని కలవరపెడుతోంది. క్లినికల్ ట్రయల్స్ సరిగ్గా చెయ్యకపోవడమే ఇందుకు కారణమా?
కరోనా మాయమై 3 ఏళ్లు దాటింది. కానీ దాని ప్రభావాలు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. అప్పట్లో వైరస్ సోకకుండా ఉండేందుకు అందరూ వ్యాక్సిన్ డోసులు తీసుకున్నారు. ఇందులో ఎక్కువ మంది కోవిషీల్డ్ వేయించుకున్నారు. ఇప్పుడు ఇది సైడ్ ఎఫెక్ట్లు రావడానికి కారణమైంది. దీన్ని తయారు చేసిన ఆస్ట్రాజెనికా రిపోర్ట్ చూసిన తర్వాత అందరిలోనూ దడ మొదలైంది. 10 లక్షల మందిలో 7-8 మందిపై ఎఫెక్ట్ ఉంటుందని నిపుణులు చెబుతున్నా భయం వెంటాడుతోంది. కరోనా వ్యాక్సిన్లపై మొదటి నుంచి ఆరోపణలు వచ్చాయి. అన్ని వ్యాక్సిన్లపై సందేహాలు తలెత్తాయి. ఆరోపణల్లో కోవిషీల్డ్ అగ్రస్థానంలో ఉంది. కరోనా పీక్ పీరియడ్లో తొలుత వ్యాక్సిన్ తీసుకోవడానికి చాలామంది భయపడ్డారు.
సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయేమోనని దూరంగా ఉన్నారు. కానీ నిపుణులు, అధికారులు వ్యాక్సిన్ తీసుకుంటే భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవని చెప్పారు. కరోనా కంట్రోల్కు వ్యాక్సిన్ ఒక్కటే మార్గమని ప్రభుత్వాలు ప్రచారం చేశాయి. దీంతో కోట్లాది మంది విడతల వారీగా వ్యాక్సిన్లు తీసుకున్నారు. దేశంలో ఎక్కువగా కోవిషీల్డ్నే వేయించుకున్నారు. కొన్నాళ్లకు కరోనా పోయింది, డోసులు ఇవ్వడం ఆగిపోయింది. కానీ కరోనా బాధితుల్ని అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నాయి. కోవిడ్ తర్వాత గుండెపోటు మరణాలు కలకలం రేపాయి. ఎంతోమంది ఉన్నట్లుండి కుప్పకూలిపోయారు. చూస్తుండగానే ప్రాణాలు కోల్పోయారు. పిల్లల నుంచి వృద్ధుల దాకా ఎంతోమంది గుండె ఆగింది. డ్యాన్స్ చేస్తూ కొందరు, జిమ్ చేస్తూ ఇంకొందరు, పనుల్లో ఉండగానే మరికొందరు ప్రాణాలు వదిలారు. దీనికి కరోనా వ్యాక్సిన్ల సైడ్ ఎఫెక్ట్లే కారణమని ఆరోపణలు వెల్లువెత్తాయి. కోవిడ్ తర్వాత ఆకస్మిక గుండెపోటు మరణాలపై ఐసీఎంఆర్ విస్తృత అధ్యయనం చేసింది. తీవ్రమైన కోవిడ్ బారిన పడిన వారు గుండెపోటును తప్పించుకునేందుకు కనీసం ఒక 2 ఏళ్ల వరకు కఠిన శ్రమ, అధిక వ్యాయామం, పరిగెత్తడం, తీవ్రమైన కసరత్తులకు దూరంగా ఉండాలని సూచించింది. అటు ఢిల్లీలోని జీబీ పంత్ ఆసుపత్రిలో కరోనా ప్రభావాలపై ఒక పరిశోధన జరిగింది. 2021లో 135 మందిపై రీసెర్చ్ చేశారు. గుండెపై కరోనా ప్రభావం చూపినట్లు తేలింది. ఈ పరిశోధనలో పాల్గొన్న వారిని నిరంతరం పరిశీలించారు. గుండె మీద కరోనా ప్రభావం తగ్గుతుండటాన్ని గమనించారు. గుండెలోని విద్యుత్ వ్యవస్థ, కండరాలు, రక్తాన్ని సరఫరా చేసే ధమనులను ప్రభావితం చేస్తుంది. గుండె మీద ప్రభావం చూపే అవకాశం ఉన్నందున తీవ్రంగా కరోనా బారిన పడిన వారు ఎక్కువగా వ్యాయామాలు చేయొద్దని సూచించారు వైద్యులు. ఇక కోవిషీల్డ్, కోవాక్సిన్ టీకాలు తీసుకున్న తర్వాత గుండెపోటు వస్తుందనే భయాలు అప్పట్లోనే పెరిగాయి. దీనిపై అందరిలో తీవ్ర చర్చ కూడా జరిగింది. టీకాలు తీసుకున్న వారిలో గుండెపోటు వచ్చిన కేసులు పెద్దగా లేవని జీబీ పంత్ ఆసుపత్రి అధ్యయనంలో వెల్లడైంది. కోవిడ్ టీకా తీసుకున్న తర్వాత హార్ట్ అటాక్ కేసులు ఎక్కువయ్యాయని చెప్పలేమని పేర్కొంది. గత 2-3 దశాబ్దాల క్రితం చూస్తే 40 ఏళ్లలోపు వారిలో దాదాపు 10% గుండెపోటు కేసులు నమోదయ్యేవని నేషనల్ హార్ట్ ఇన్స్టిట్యూట్ తెలిపింది. అంతేకాకుండా బైపాస్ సర్జరీలు జరిగే వారిలో కూడా 10% జనాభా 40 ఏళ్లలోపు వారిదేనని వెల్లడించింది. గతంలోనూ యువతలో గుండెపోటు కేసులు నమోదయ్యేవని తెలిపింది. కానీ కరోనా తర్వాత యువతలో గుండెపోటు కేసులు పెరుగుతున్నాయని స్పష్టం చేసింది. తాజాగా ఆస్ట్రాజెనికా కంపెనీ కరోనా వ్యాక్సిన్ వ్యవహారం కలకలం రేపుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఈ వ్యాక్సిన్ తీసుకున్న కొందరిలో రక్తం గడ్డకట్టడం, ప్లేట్లెట్లు పడిపోవడం వంటి సైడ్ ఎఫెక్ట్స్ తలెత్తాయని స్వయంగా ఆస్ట్రాజెనికా ఇటీవలే బ్రిటన్లోని కోర్టుకు తెలిపింది. ఈ టీకాను మన దేశంలో కోవిషీల్డ్ పేరుతో దేశంలోని అత్యధిక ప్రజలకు అందించారు. అందుకే ఈ వ్యవహారంతో అందరూ అలర్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలో ఆస్ట్రాజెనికా పూర్తి వివరణతో ఓ ప్రకటన రిలీజ్ చేసింది. తమ కరోనా టీకా తీసుకున్న వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. అయితే ఈ వ్యాక్సిన్ తీసుకున్న వారిలో మెల్లిమెల్లిగా సైడ్ ఎఫెక్ట్స్ బయటపడతాయని వారిచ్చిన వ్యాక్సిన్ వైల్ పాంప్లెట్లో క్లియర్గా మెన్షన్ చేయబడిందని వైద్యులు చెబుతున్నారు. కొత్తగా ఇప్పుడు ఆస్ట్రాజెనికా చెప్పింది ఏం లేదని, ముందుగానే దీన్ని వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని వివరించిందని, కానీ అప్పట్లో వ్యాక్సిన్ తీసుకునే వారి దగ్గర నుంచి ఎటువంటి కన్సెంట్ తీసుకోకుండా హడావుడిగా భారత ప్రభుత్వం ఇచ్చిందని ఆరోపణలు వస్తున్నాయి.
మొదటి డోసు వ్యాక్సిన్ తర్వాత 30 రోజుల్లో ప్రధానంగా ఇవి వచ్చే అవకాశం ఉంటుంది.
3 సంవత్సరాల తర్వాత క్లాట్స్ అవుతున్నాయి అనటానికి ఎటువంటి ఆధారం లేదు. రెండోది, సడన్గా గుండె జబ్బులకు వచ్చి చనిపోతున్న వాళ్ళకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకనంటే ఇప్పుడు గుండె జబ్బులు వస్తున్న వాళ్ళు 3 years తర్వాత వచ్చిన వాళ్ళు ఒకవేళ ఈ వ్యాక్సిన్ వల్ల అని అనుకుంటే కనుక ఈ వ్యాక్సిన్ వల్ల గుండె జబ్బులు వచ్చిన వాళ్ళకన్నా కూడా ఒక 7-8 రెట్ల మందికి బ్రెయిన్ సిరల లోపల రక్తం గడ్డలు కట్టి మనకు కనపడాలి. అలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఏం కనపడట్లేదు, సడన్గా చనిపోతున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సో దీంతో పాటుగా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు అది ఒకవేళ వ్యాక్సిన్ వల్ల వచ్చిందా లేకపోతే వ్యాక్సిన్ వల్ల కాకుండా నార్మల్గానే హార్ట్ అటాక్ వచ్చిందా తెలుసుకోవడానికి మనం ప్లేట్లెట్ కౌంట్స్ చేసుకుంటే చాలు.
మరోవైపు మనుషులు, ఎలుకలు, కోతులపై నిర్వహించిన క్లినికల్ టెస్టులలో ఆస్ట్రాజెనికా వ్యాక్సిన్ సక్సెస్ రేటు మెరుగ్గా వచ్చిందని తేల్చి చెప్పింది. దానికి సంబంధించిన ఆధారాలన్నీ తమ దగ్గర ఉన్నాయని వెల్లడించింది. తమ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్ కేవలం 1,00,000 మందిలో 150 మందిపై ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. దేశంలో 100 కోట్ల వ్యాక్సిన్ పంపిణీ జరిగి ఉంటే అందులో కేవలం 15,000 మందికి బ్లడ్ క్లాటింగ్ లాంటి సమస్యలు వ్యాక్సిన్ తీసుకున్న నెల రోజుల్లో కనబడాల్సింది. 15,000లో కూడా చాలా మందికి ఊపిరితిత్తుల్లో, కడుపులో, బ్రెయిన్లో రక్తం గడ్డకట్టడం లాంటి సమస్యలు వచ్చాయని, వాటిలో దాదాపుగా 90% వరకు మందుల వాడకంతో తగ్గిపోయాయని ప్రముఖ వైద్యులు చెబుతున్నారు. ఔషధ నియంత్రణ సంస్థల ఆరోగ్య ప్రమాణాలను తప్పక పాటించిన తర్వాతే అన్ని దేశాల ఔషధ నియంత్రణ సంస్థలు నేటికి కరోనా వ్యాక్సిన్లను సమర్థిస్తున్నాయని అంటున్నారు.
సో కోవిషీల్డ్ తీసుకున్న వాళ్ళు భయపడాల్సిన అవసరం ఎటువంటి పరిస్థితుల్లోనూ లేదు. ప్యానిక్ అవ్వద్దు. ఇప్పుడు ఏదో కొత్త టెస్టులు చేసుకుందాం, అందరూ కొంతమంది డీడైమర్లు చేసుకోమని చెప్పి, లేకపోతే సిబిపి చేసుకోమని చెప్పి, సిటీ స్కాన్, ఎంఆర్ఐ చేసుకోమని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాట్సాప్లో ప్రచారాలు జరుగుతున్నాయి. ఇవేవి కరెక్ట్ కాదు. మీరేమీ కొత్తగా టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం లేదు. క్లాట్ ఏదైనా పొరపాటున ఫామ్ అయినా కూడా 90% సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాక్సిన్ వల్ల 3 సంవత్సరాల తర్వాత క్లాట్ ఫామ్ అవటం అనేది అసలు మనం ఇంపాసిబుల్ అనే.
కరోనా వ్యాక్సిన్లు వేసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య భద్రత కంటే ఎదురయ్యే ఆరోగ్య సమస్యలు చాలా తక్కువేనని వాదిస్తున్నారు కొందరు వైద్యులు. ప్రతి వ్యాక్సిన్ వల్ల కొద్దో గొప్ప సైడ్ ఎఫెక్ట్స్ ఉండడం సర్వసాధారణమని అంటున్నారు. సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయన్న కారణంగా వ్యాక్సిన్లు వేసుకోకపోతే మహమ్మారి వ్యాధుల్ని నివారించడం కష్టమని చెబుతున్నారు. కాబట్టి కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వారు ఎటువంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని భరోసా ఇస్తున్నారు. ఇప్పటికే కోవిడ్ వ్యాక్సిన్ తీసుకుని 3 సంవత్సరాలు దాటింది కాబట్టి ఇంతకాలం వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని సూచిస్తున్నారు. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తయారీ పరిశోధనలో అసలేం జరిగింది? నిజానిజాలేంటి? వ్యాక్సిన్ తయారీ పరిశోధనకు సాధారణంగా 13 సంవత్సరాల కాలం పడితే 6 నెలల్లో కరోనాకు కోవిషీల్డ్ వ్యాక్సిన్ ఏ విధంగా తయారు చేశారనేది మొదటి నుంచి అనుమానాలను రేకెత్తిస్తూనే ఉంది. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వారికి కూడా కొందరికి మళ్లీ కరోనా వచ్చింది. కొత్త వ్యాక్సిన్ను కనిపెట్టడం చాలా సుదీర్ఘమైన ప్రక్రియ.
దీనికి గరిష్టంగా 13 సంవత్సరాలు పట్టవచ్చు. సాధారణంగా ప్రతి 5,000 ఔషధాల్లో ఒకటి మాత్రమే మార్కెట్ ఆమోదం దశకు చేరుకుంటుంది. ప్రీ క్లినికల్ దశలో జంతువుల మీద ప్రయోగాలు జరుగుతాయి. క్లినికల్ ట్రయల్స్ దశలో మనుషుల మీద ప్రయోగాలు జరుగుతాయి. క్లినికల్ ట్రయల్స్ 4 దశల్ని కలిగి ఉంటాయి. ఫేజ్ 1 ట్రయల్స్ సాధారణంగా 30 నుంచి 80 ఆరోగ్యకరమైన వాలంటీర్లలో సేఫ్టీ డోసెస్ మోతాదును నిర్ణయిస్తాయి. ఫేజ్ 2 ట్రయల్స్ 100 నుంచి 300 ఆరోగ్యకరమైన వాలంటీర్లలో వ్యాక్సిన్ సమర్థతను పరీక్షిస్తారు. ఫేజ్ 3 ట్రయల్స్ పెద్దవి. 5,000 నుంచి 10,000 వాలంటీర్లలో వ్యాక్సిన్ సమర్థతను పరీక్షిస్తారు. లక్షిత వ్యాధి ఉన్న రోగుల్లో తగినంత భద్రత, సమర్థతను నిర్ణయించడానికి కీలకమైన ట్రయల్స్ నిర్వహిస్తారు. సేఫ్టీ కాదనుకుంటే క్లినికల్ టెస్టింగ్ ఈ దశలో ఆగిపోతుంది. Phase 4 trials, post approval trials. వీటిని మార్కెట్ అనంతర నిఘా అధ్యయనాలు అని కూడా పిలుస్తారు. వ్యాక్సిన్ మార్కెట్లోకి వచ్చాక పేషెంట్స్లో వచ్చే దుష్పరిణామాల గురించి తెలుపుతుంది. కానీ ఇవేవీ చేయకుండానే కోవిషీల్డ్ తయారు చేశారనే ఆరోపణలున్నాయి. తొలి నుంచి వస్తున్న ఈ ఆరోపణలు స్వయంగా ఆస్ట్రాజెనెకానే ఒప్పుకుంది. దీంతో మిగతా వ్యాక్సిన్ల పరిస్థితి ఏంటనే సందేహాలు వస్తున్నాయి. మొత్తానికి భద్రత కోసం తీసుకున్న కోవిషీల్డ్ డోసే ఇప్పుడు భయపెడుతోంది, అందరిలో అలజడి రేపుతోంది. కాకపోతే సైడ్ ఎఫెక్ట్ల ప్రభావం 10 లక్షల మందిలో ఏ ఏడుగురికో ఉండడం కాస్త ఊరటనిస్తోంది.